తెల్ల ఉప్మా రవ్వ మాది ఇవాళ ఉప్మా అండి. తీసుకున్నావు పారా?
వచ్చేస్తాడంట రాజేష్.
పళ్ళాలు వేస్తామా?
పర్లేదు.
బోరు వైర్లు పీక్కెళ్ళిపోయారు మామయ్య. ముగ్గురు ముగ్గురు రైతులు పీక్కెళ్ళిపోయారు మాకు.
తీసేసి ఉన్నాను పోయిన ఆలయ కోసం పోయినా.
అదైతే ట్రాన్స్ఫార్మర్ పీక్కెళ్ళిపోయారంట గాంధీ గారి.
అదే.
రావణి గారి ఈయన మాయి వైర్లు మొత్తం పొడుగు పొడుగు కట్ చేసుకెళ్ళిపోయారు. వైర్లు మొత్తం ఇక్కడి నుంచి కట్ చేసుకెళ్ళిపోయారు. పొడుగు ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు. మంచినీళ్ళు లేవు. నేను అంటే ఇంటికాడ నుంచి తెచ్చుకుంటున్నాను. గేదెలకి అసలు నీళ్ళు ఉండలే. అత్తమాట చెరువులోకి తోలవలసి వస్తుంది. ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, మళ్ళీ చెరువులోకి తోలుతాను. ఉంటారులే పైన విమానాలు లాంటివి వెళ్తున్నాయి చూడు, అవి ఎట్టారంట. ఈసారి ఏ పని చేసినా తెలిసిపోద్దిలే, నీకు భయం అక్కర్లేదు. కాకపోతే ఇక పోయినాట్ల కోసం బాధపడుతున్నా. నేను ఇయ్యాలే వచ్చానండి గేదెల కాడికి. నిన్నైతే మా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళానండి. మామయ్య గారు వాళ్ళైతే మేకలు తోలుకొచ్చుకున్నారు.
ఎవరిని హాస్పిటల్ తీసుకొస్తాం?
అమ్మని మామయ్య నిన్న మందులు తీసుకెళ్ళా. హాయ్ అండి, నేను పొలం వెళ్ళాను కదండి. గేదెలు చెరువులో కొట్టి అవి నీళ్ళ తాగాక బయటకు కొట్టాక మా ఆయన గారు వచ్చి నన్ను ఇంటికైతే తీసుకొచ్చారండి. ఎందుకంటే చుట్టాలు వచ్చారండి, మా కోళ్ళకి స్వీట్ అయితే తీసుకొచ్చారు. అందుకోసం నేను పలావ్ అయితే కుక్కర్లో వండానండి. ఇదైతే ఏటమాసం అండి. ఇది పచ్చి చేపల కూర, అన్నం, పెరుగు. తీస్తున్నా. అన్నం సరిపోదని నేను అన్నం అయితే వండుతున్నానండి. కుక్కరు విజిల్ అయితే చల్లారింది పలావు. ఇప్పుడు వాళ్ళకి భోజనాలు అయితే పెడుతున్నానండి. వాళ్ళు ఇష్టపడితే వాళ్ళని కూడా తీస్తానండి. ఇప్పుడు వాళ్ళకి భోజనాలు అయితే పెడుతున్నాను. పలావ్ అండి.
నువ్వు తిను.
హ్మ్.
అమ్మాయికి ఫోన్ చేస్తే వెళ్ళాలా?